ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకొని పాతిక వసంతంలోకి అడుగుపెడుతున్న గులాబీ పార్టీ ఏడాది సంబరాలకు వరంగల్ బహిరంగ సభతో శ్రీకారం చుట్టనుంది. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో రేపు సాయంత్రం అట్టహాసంగా ఈ సభ జరగనుంది. ఈ మేరకు పార్టీ రజతోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. సభకొచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని నేతలు చెబుతున్నారు.
ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా భారత రాష్ట్ర సమితి పార్టీ రజతోత్సవ సభను అత్యంత ఆర్భాటంగా నిర్వహిస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి ఉద్యమం సమయం దాకా పద్నాలుగేళ్లు, ఆ తర్వాత అధికారం చేపట్టిన పదేళ్ల సమయంలోనూ పలు సభల్ని నిర్వహించిన గులాబీ పార్టీ ప్రతిపక్షం హోదాలో ఉండి జరుపుతున్న తొలి భారీ సభ ఇదే కావడం విశేషం. రేపు సాయంత్రం హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో పన్నెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో జరగనున్న ఈ సభకు నేతలు విస్తృత ఏర్పాట్లు చేశారు. సభకు ఒకరోజు ముందుగానే ఏర్పాట్లు దాదాపుగా పూర్తి కావచ్చాయి. పది లక్షల మంది వస్తారన్న అంచనాలతో ఏర్పాట్లు కూడా భారీగానే చేశారు. ఐదు వందల మందికి సరిపడే విధంగా భారీ వేదిక నిర్మాణం చేశారు. సభకొచ్చే వారంతా వీక్షించేలా ఎనిమిది అడుగుల ఎత్తు, నూట యాభై అడుగుల వెడల్పు, వంద అడుగుల పొడవులో నిర్మించిన బాహుబలి వేదిక నిర్మాణం కూడా దాదాపుగా పూర్తయింది. ప్రధాన వేదిక ముందు గ్యాలరీల్ని ఏర్పాటు చేశారు. దూరం నుంచి వీక్షించే వారి కోసం సభ పరిసరాల్లో ఎల్ఈడీ తెరల్ని ఏర్పాటు చేశారు. పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ల బాటిళ్లను సిద్ధం చేశారు. సభకొచ్చే ప్రజల సౌకర్యం కోసం రెండున్నర వేల మంది వాలంటీర్లను సభ పరిసర ప్రాంతాల్లో నియమిస్తున్నారు. నాలుగు వేల బస్సులతో పాటుగా డీసీఎంలు, ట్రాక్టర్లు, ఇతర వాహనాల్లో ఎంతమందొచ్చినా వారికి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు వెయ్యి ఎకరాల్ని ఐదు జోన్లుగా విభజించి పార్కింగ్ సౌకర్యం కల్పించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలంతా దాదాపు మూడు వారాల నుంచి ఇక్కడే ఉండి ఏర్పాట్లు చేశారు. పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్సీ కవిత, పలువురు మాజీ మంత్రులు వచ్చి సభా ఏర్పాట్లను ఇప్పటికే పరిశీలించి వెళ్లారు. అవసరమైన సూచనలు, సలహాలు ఇచ్చి స్థానిక నేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ చరిత్రలో నిలిచిపోయే విధంగా సభ ఉండాలన్న అధినేత కేసీఆర్ ఆదేశాలతో ఆ మేరకు ఏర్పాట్లు చేశారు. హనుమకొండ, కరీంనగర్, హుస్నాబాద్ జిల్లాల్ని కలిపే ప్రధాన కూడలి వద్ద సభను ఏర్పాటు చేశారు. ఇంకా వందకు పైగా వైద్య శిబిరాల్ని, ఇరవై దాకా అంబులెన్స్లను సిద్ధం చేస్తున్నారు.
బీఆర్ఎస్ చరిత్రలో, ప్రస్తుత బీఆర్ఎస్ చరిత్రలో ఇది ఒక అతిపెద్ద బహిరంగ సభ కాబోతా ఉన్నది. మీరందరూ కూడా చూస్తారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి జిల్లా నుంచి రిపోర్ట్ వస్తూ ఉంది. మొత్తం ఈ పన్నెండు వందల యాభై ఎకరాల పైచిలుకు పార్కింగు మరియు సభా ప్రాంగణం ఏదైతే ఉందో దాని ఏర్పాట్లు వాహనంలో తిరుగుతూ కొంత, అదేవిధంగా పైన డయాస్ పైనుంచి కొంత పరిశీలించడం జరిగింది. దాదాపు ఎక్కడి నుంచి రాష్ట్రంలోని ఏ మూల నుంచి వచ్చే ఏ సోదరుడికైనా, ఏ సోదరికైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా దాదాపు వెయ్యి ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ముప్పై వేల నలభై వేల వాహనాలు వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా చిన్న వాహనాలు, పెద్ద వాహనాలు, బస్సులు, అదేవిధంగా ఆటోలు, జీబులు, తుఫాన్లు, కార్లు, ఎన్ని వాహనాలు వచ్చినా దాదాపు ముప్పై నలభై వేల వాహనాలు వచ్చినా ఎక్కడో దూరంకెళ్ళి నడిచొచ్చే అవసరం లేకుండా పక్కనే చాలా చక్కటి ఏర్పాట్లు చేసిన మా ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకత్వానికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా.
రజతోత్సవ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేతలు ఇప్పటికే అన్ని జిల్లాల్లోనూ సన్నాహక సభలు ఏర్పాటు చేసి జనసమీకరణపై ప్రత్యేక దృష్టి సారించారు. ఎక్కడికక్కడ ముందస్తుగా బైక్ ర్యాలీల్ని ఏర్పాటు చేసి సన్నద్దపరిచారు. వరంగల్, కరీంనగర్, సిద్దిపేట జిల్లాల నుంచే భారీగా జనసమీకరణ చేయాలని నిర్ణయించి ఆ మేరకు ఏర్పాట్లు చేశారు. సూర్యాపేట, పాలకుర్తి, వర్ధన్నపేటల నుంచి రైతులు ఎడ్ల బండ్లతో సభకు విచ్చేస్తున్నారు.